Welcome to Ruchify. ఈరోజు వీడియోలో మనము ఎలాంటి సాస్లు వాడకుండా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను మసాలా కోసము ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 3 మీడియం సైజు టమాటా ముక్కలు వేసి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ షుగరు, రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని బాగా టమాటాలని మగ్గించుకొని పక్కన పెట్టి చల్లార్చుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్, బటర్ వేసుకొని జీలకర్ర, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత క్యాప్సికమ్ తరుగు, క్యారెట్ తరుగు, అలాగే క్యాబేజీని కూడా తరుగుకొని దీంట్లో వేసుకొని వెజిటేబుల్స్ కాస్త మగ్గే వరకు ఉడికించుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి తీసుకున్న రైస్ని వేసుకోండి. మీరు బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత సరిపడా పసుపు, కారం, ఉప్పు వేసి ఒకసారి వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇక్కడ మనము మార్కెట్లో దొరికే ఎలాంటి సాస్లను వాడటం లేదు. ఇంట్లోనే ఇలా ఈజీగా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ చేసుకోవచ్చు. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. లంచ్ బాక్స్లలోకి కూడా ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఎలాంటి సాస్ వాడకపోవడం వలన చాలా హెల్దీ కూడా. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.